ఎలా చెప్పగలుగుతున్నానంటే మా సారు ఓవర్ వెయిట్ తోటి బాధపడుతుండే. అంటే మా సారు ఉన్న హైట్కు వెయిట్కు ఎక్కడ పొంతన లేకుండా తనున్న హైట్కు వెయిట్ ఇంకా డబల్, రెండింతల మూడింతలు ఎక్కువ ఉన్నది కాబట్టి తను వెయిట్ తోటి సమస్య పడుతున్నప్పుడు ఆ వెయిట్ ఎక్కువ ఉన్నందువలన అతనికి వచ్చిన సమస్యలు ఏంటివంటే మోకాళ్ళ నొప్పులు, మెడిమే సమస్యలు, గ్యాసు, తిన్నది అరగకపోతుండే, రోజుకు ఒకటే టైం ఒకటే పూట తింటుండే. అలాంటి సమస్యలు. మళ్ళీ అట్లా తిండి కరెక్ట్ లేనప్పుడు ఏమవుతుందంటే హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి కదా. అలాంటి మా సారు ఇప్పుడు ఒక కోచ్ ద్వారా ఈ న్యూట్రిషన్ పరిచయం కావడం వల్ల ఇప్పుడైతే హెల్తీగా వెయిట్ లాస్ కావడం జరిగింది. ఫస్ట్ 93 కేజీలతో ఉన్న మా సారు ఇప్పుడైతే 20 కేజెస్ తగ్గి ఇగో ఇలా హీరోలాగా తయారయ్యిండు అన్నట్టు. మీరు కూడా వెయిట్ లాస్ కావాలనుకుంటున్నారా? వెయిట్ లాస్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వెయిట్ లాస్ కావాలి హెల్తీగా అనుకుంటే మీరు ఇక్కడ ఒక్కసారి మా సెంటర్కి వచ్చి మా సెంటర్ కాడికి వచ్చి మా సెంటర్ విజిట్ చేయగలరు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత మీకు నమ్మకం అనిపిస్తేనే ఇక్కడ వెయిట్ లాస్ కావడానికి మీకు నమ్మకం ఉంటేనే ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు మనం నమ్మకంతో చేస్తేనే అది సక్సెస్ అవుతుంది కదా. మీరు వెయిట్ లాస్ కావాలని మీరు పెద్ద ఒక ఆశయంతో వస్తే వెయిట్ లాస్ అయితే కావడం జరుగుతుంది. ఇగో మా పిల్లలు, మా సారు మా పిల్లల్లాగా తయారైన అన్నట్టు. తాత అంకుల్లాకున్న మా సారు ఇప్పుడు చిన్న పిల్లగానిలాగా మా కొడుకులాగా తయారయ్యిండు. నా కొడుకు మా సార్ కన్నా ఇంకా హైటు వెయిట్ ఎక్కువ అనిపిస్తాడు ఇద్దరు ఒక దగ్గర నిలబడితే. ఇక ఇప్పుడైతే నేను కూడా weight loss 4 kgs weight loss తగ్గి ఇప్పుడు హెల్తీగా నాకు తలనొప్పి ఉండే, కాళ్ళ తిమ్మిర్లు ఉండే, ఇక్కడ గ్యాస్ తోటి హార్ట్లో నొప్పి వస్తుండే, అవన్నీ నార్మల్ చేసుకొని ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం. మీరు కనుక వెయిట్ లాస్ కావాలనుకుంటే మేమిచ్చిన ఈ నెంబర్కు call me now. Weight loss కావాలనుకుంటే ఇప్పుడైతే మా సారిగా ఈ విధంగా హీరో లెక్క మారిండు అన్నట్టు. హీరో లెక్క అంటే విలన్ లెక్క ఉండే మా సారు ఇప్పుడు హీరో లెక్క మారిండు. మీరు కనుక వెయిట్ లాస్ కావాలనుకుంటే మేమిచ్చిన ఈ అడ్రస్ విజిట్ చేయగలరు. ఫోన్ నంబర్ కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఓవర్ వెయిట్ తోటి బాధపడుతుంటే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఓవర్ వెయిట్ ఉన్నోళ్ళకే తెలుస్తుంది అది బాధ ఎలా ఉంటాయో. వాళ్ళు ఎక్కువ అధిక బరువుతోటి బాధపడే వారికే ఆ బాధ తెలుస్తాయి కదా. అందుకే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఓవర్ వెయిట్ తోటి బాధపడుతుంటే ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. హీరోలాగా మారాలంటే న్యూట్రిషన్ తీసుకోవాలి. Thank you.